ఈరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మీనా ఎంత చెప్తున్నా వినకుండా ప్రభావతి మీనా వల్లే బల్లి పడిందని తిడుతూ ఉంటే, ఇక కామాక్షి అయితే ప్రభావతిని పక్కకు లాక్కొని వస్తుంది. పాపం ఆ పిల్ల తప్పు లేకపోయినా ఎందుకు మీనానలా ఆడిపోసుకుంటావు? అసలు బల్లి పడింది నీ వల్లే కదా, మనిద్దరం కూర్చొని తిన్నాం కదా, అప్పుడు నువ్వు మూత పెట్టడం మర్చిపోయావు, అందరి ముందు ఆ మాట చెప్తే నీ పరువు పోతుందని అక్కడ చెప్పలేదని చెప్తుంది. ప్రభావతి కాసేపు ఆలోచించుకుని, అవును నా వల్లే తప్పు జరిగింది, అయినా నేను ఒప్పుకోను. మీనా ఇంటి పట్టునుంటే ఒకవేళ నేను మూత పెట్టకపోయినా తను చూసుకొని పెట్టుంటాది కదా, కాబట్టి మీనాదే తప్పు అని వాదిస్తుంది. ఇక కామాక్షి అయితే సరేలే నువ్వు ఈ జన్మకి ఒప్పుకోవు గాని అని తనైతే ఇంకా బయలుదేరతానని వెళ్ళిపోతుంది. తర్వాత పొద్దున్నే మీనా వంట చేస్తూ ఉంటే ప్రభావతి వంట రూంలోకి వచ్చి కాఫీ అడుగుతుంది. గిన్నెలో రెడీగా ఉన్నాయి, పోసుకుని తాగండి అత్తయ్య అని మీనా చెప్పడంతో ఇక ప్రభావతి కాఫీ పోసుకుంటూ, ఏంటి పొద్దున్నే వంట చేస్తున్నావు, ఈసారి కప్పలు బల్లులు వేసి వండుతున్నావా ఏంటి అని వెటకారంగా మాట్లాడుతుంది. అవునత్తయ్య, నిన్న బల్లి వేశాను, ఈరోజు పాములు జర్రులు వేసి వండుతున్నాను అని మీనా చెప్పడంతో, ఏంటే నోరు లేస్తుంది, మాటకి మాటకి సమాధానం చెప్తున్నావేంటి అని ప్రభావతి అడుగుతూ ఉంటే, లేకపోతే ఏందత్తయ్య, నా తప్పు లేదని చెప్తే కూడా మళ్ళీ మళ్ళీ అదే మనసులో పెట్టుకుని అలాగే మాట్లాడుతుంటే మరి కోపం రాదా? తప్పు చెయ్యకపోయినా పదే పదే తప్పు చేశావంటూ దెప్పి పొడుస్తూ ఉంటే మరి ఎలాగుంటుంది? అయినా ఈ రోజు చేస్తున్నాను కదా చూడండి, దీనిలో జర్రులున్నాయా పాములున్నాయా అని కూరలన్నీ మూత ఎత్తెత్తి చూపిస్తుంది. ఇక అంతలో రోహిణి కూడా కాఫీ కావాలంటూ వంట రూంలోకి రావడంతో ఇక రోహిణి కూడా కూరలన్నీ మూత ఎత్తి కలిబెట్టి కలిబెట్టి మరీ చూపిస్తుంది. దీనిలో ఏమీ లేవు చూడండి అంటూ. ఇక ఇంట్లో అందరికి చూపిస్తానని చెప్పి బాలుని, మనోజ్ని, ఇక వాళ్ళ మామయ్యని అందరినీ వంట రూంలోకి పిలిచి అందరికీ కూరలు ఎత్తి చూపిస్తూ ఉంటుంది. ఏంటే ఈరోజు చాలా ఎక్కువ చేస్తున్నావు, పొగరెక్కిందా అని ప్రభావతి అడుగుతూ ఉంటే, పొగరు కాదత్తయ్య, దీన్ని ఆత్మాభిమానం అంటారు. నేను చెప్పేది ఇంట్లో ఒక్కరైనా నమ్ముతున్నారా, ఒక్క మామయ్య గారు తప్ప? ఇంట్లో ఏం జరిగినా అంతా నాదే తప్పు అంటారు, ఎక్కడ ఏం జరిగినా దానికి కారణం నేనే అని మాట్లాడతారు. ఇక నేనేం చేయాలి చెప్పండి అని అంటూ ఇక మా వాళ్ళ మామయ్యతో చెప్తుంది. నేను బయటికి వెళ్తున్నాను మామయ్య అని చెప్పడంతో ఇక వాళ్ళ మామయ్య అయితే సరే అమ్మా వెళ్ళిరా అంటారు. కానీ ప్రభావతి మాత్రం, ఏంటే రోజు పని కట్టుకుని బయటికి వెళ్తున్నావు, ఏం రాజకీయాలు ఎలగబెడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ మామ అయితే ప్రభావతి నువ్వు ఊరుకో అని చెప్పి మీనాని నువ్వు వెళ్ళిరా అమ్మా అని చెప్తాడు. సంజు శృతి ఉండే అపార్ట్మెంట్ గుండా వెళ్తూ రవి బైక్ లేకపోవడం గమనించి, అంటే వీడింకా రాలేదా, అయితే ఉండు శృతికి నేనేంటో చూపిస్తా,
జీవితంలో మరిచిపోలేని గుణపాఠాన్ని నేర్పిస్తా అని శృతి అపార్ట్మెంట్ లోపలికి వెళ్తాడు.
ఆ సమయంలో శృతి సోఫాలో పడుకొని ఇయర్ ఫోన్లు పెట్టుకుని సాంగ్స్ వింటూ ఉంటుంది. శృతిని చూసిన సంజు అయితే కర్చీఫ్కి మత్తు మందు స్ప్రే చేసి ముక్కుకి పెట్టాలని ట్రై చేస్తాడు. కానీ అనుకోకుండా ఫ్లవర్ వాజ్ కింద పడడంతో ఆ శబ్దానికి శృతి లేస్తుంది. ఇక సంజు అయితే సోఫా వెనక దాక్కుంటాడు. తర్వాత మళ్ళీ చూసి ఎవ్వరు లేకపోయే లోపల మళ్ళీ శృతి పాటలు వింటూ ఉంటుంది. తర్వాత సంజు శృతి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే కాలింగ్ బెల్ మోగుతుంది. ఇక సంజు అయితే కర్టన్ వెనక దాక్కుంటాడు. అంతలో రవి ఇంటికి రావడంతో ఇక వాడి ప్లాను సక్సెస్ అవనందుకు దాంకొని ఎలాగోలా బయటపడి వచ్చేస్తాడు. సంజు బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఫ్లవర్ వాజ్ కింద పడి శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి రవి శృతి ఇద్దరు వచ్చి ఇల్లంతా వెతుకుతారు. కానీ ఎవ్వరు కనిపించరు. కానీ శృతి మాత్రం భయపడుతుంది. ఇందాక కూడా అదే శబ్దం వచ్చింది అని రవికి చెప్తుంది. తర్వాత రవి ఒక గుడ్ న్యూస్ చెప్తానని శృతికి చెప్పడంతో ఏంటా గుడ్ న్యూస్ అని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ వచ్చి తనతో మాట్లాడినట్టు ఇంటికి రమ్మని చెప్పిందని చెప్తాడు. పోనీలే రవి, మీ అమ్మన్నా నీతో మాట్లాడింది, కానీ మా వాళ్ళైతే అసలు నాకు కనీసం ఫోన్ కూడా చేయలేదు, నన్ను మర్చిపోయినట్టున్నారని శృతి చెప్తూ ఉంటుంది. ఇక ఎప్పుడు వెళ్తున్నావు మీ ఇంటికి అని అడగడంతో, నేను ఒక్కడనే వెళ్ళడం ఏంటి, మన ఇద్దరినీ రమ్మని చెప్పింది మా అమ్మ, ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి ఫోన్ చేస్తానని చెప్పింది. అయినా నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను, నిన్ను వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళలాగా కనిపిస్తున్నానా అని అలుగుతాడు. సారీ రవి, నేనేదో తమాషా కన్నాను కదా, దానికి అలా అలగాల అని తన అలకని పోగొడుతుంది. సంజు కారులో వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఛ మళ్ళీ మిస్ అయింది, అయినా వదిలిపెట్టను, శృతికి గుణపాఠం నేర్పించేదాకా నేను నిద్రపోను అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. రోహిణి బాలుకు సంబంధించిన రహస్యాన్ని ప్రభావతికి చెప్పడంతో ప్రభావతి ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి, రోహిణి బాలుకు సంబంధించిన విషయం ఏదో చెప్తుందంట, అందరూ రండి అని పిలుస్తుంది. ఇక అందరూ వచ్చిన తర్వాత రోహిణి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, అసలు బాలుకి కారే లేదు, బాలు ఆ కారు ఇచ్చిన సేటుని కొట్టడం వల్ల కారు లాగేసుకున్నాడు, ఇప్పుడు ఏ పని చేయడం లేదు అని చెప్తుంది. ఇక మీనా అయితే ప్రతిదానికి లెక్కలేసి మాట్లాడుతున్నారు, తినే తిండికి కూడా లెక్క కట్టి మాట్లాడుతూ ఉంటే ఏం చేయాలి మరి? అసలు మా ఆయన ఏం పని చేస్తున్నాడో తెలుసా, ఇంటి కోసం పరువు కోసం ఏం పని చేస్తున్నాడో తెలుసా అని చెప్పబోతూ ఉంటుంది. ఇక బాలు అయితే మీనాని ఆపుతాడు. మనోజ్ మాత్రం లేని ఉద్యోగాన్ని చేస్తున్నట్టు నటిస్తూ ఉంటే కూడా ప్రభావతి ఆ విషయాన్ని దాచిపెట్టి మేనేజ్ చేస్తూ బాలుకి మాత్రం ఉద్యోగం లేదని దెప్పి పొడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది.